భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. ఆయన కారణజన్ముడు. అష్టవసువులలో ఒకడు. అష్టవసువులు అనగా దేవలోకంలో ఇంద్రుడికి, విష్ణువుకు సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు. వీరు బ్రహ్మ, ప్రజాపతి పుత్రులు. ప్రకృతి తత్వానికి ప్రతీకలు. ధర, అనిల, అనల, అహ, ప్రత్యూష, ప్రభాస, సోమ, ధ్రువ. ఓసారి వీరు తమ భార్యలతో కలిసి వన విహారం చేస్తూ ఉండగా దివ్య తేజస్సు గల ఆవుని చూస్తారు. అది వశిష్ఠ ఆశ్రమంలో ఉండే కామధేనువు అని వారు గ్రహిస్తారు. దానిని దొంగతనంగా తీసుకువెళతారు. వశిష్ఠుడు తన దివ్య దృష్టి ద్వారా జరిగిన దానిని గ్రహించి వారిని భూమిపై మానవులుగా జన్మించమని శపిస్తాడు. వారు వశిష్ఠుణ్ణి క్షమాపణ వేడుకోగా సహాయం చేసి 7 మంది వసువులు భూమిపై కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని, కానీ కామధేనువుని తీసుకువెళ్ళిన అష్టమ వసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని చెప్తాడు. అటుపై గంగాదేవి మానవ రూపం ధరించి ఎవరినైనా రాజుని వివాహమాడి తమకు జన్మనివ్వాలని కోరతారు. అలా పుట్టగానే వెంటనే నదిలో పారేయాలని కూడా చెబుతారు. అందుకు గంగాదేవి అంగీకరిస్తుంది. కొంతకాలానికి పత్రిపునికి శంతనుడనే పుత్రుడు జన్మిస్తాడు. ఆయన ఒకసారి గంగా తీరంలో విహరిస్తుండగా మానవ రూపంలో ఉన్న గంగాదేవిని చూసి మోహిస్తాడు. శంతనుడు ఆమెను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని షరతులు విధిస్తుంది. దాని ప్రకారం ఆమెను పెళ్లి చేసుకుంటాడు. శంతనుడు, గంగాదేవికి ఏడుగురు సంతానం కలుగుతారు. అయితే ఆమె ఒక్కొక్క బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారివేస్తూ ఉంటుంది. ఆ ఏడుగురు విషయంలోనూ ఎలాగోలా ఊరుకున్న శంతనుడు ఎనిమిదవ బిడ్డ విషయంలో మాత్రం ఆమెను వారిస్తాడు. ఆమె ఆ శిశువును శంతనుడికిచ్చి అంతర్ధానమైపోతుంది. ఆ శిశువే దేవవ్రతుడు. జీవితకాలం భూమి మీద జీవించాలన్న శాపానికి గురైన అష్టమ వసువు. గంగాదేవి జన్మనిచ్చింది కాబట్టి గార్గేయుడు అని కూడా పిలువబడతాడు.